శ్రీ గురవే నమః. భగవద్గీత చాలా విశేషమైనటువంటి గ్రంథం. భగవద్గీత ఉపనిషత్ సారం. గేయం గీతానామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం అంటారు శంకరాచార్యులు వారు. భగవద్గీతను తప్పకుండా గానం చేయాలి, భగవద్గీతను అధ్యయనం చేయాలి, గీతా జ్ఞానాన్ని మనం మన ఆచరణలో పెట్టుకోవాలి అని ఆ మహానుభావుడు తెలియజేస్తున్నాడు. మరి భగవద్గీత స్వయంగా భగవంతుడు ఉపదేశించింది. ఉపనిషత్తుల యొక్క సారాంశాన్ని, వేదరాశి యొక్క ఆంతర్యాన్ని వేదవిత్, వేదకృత్, వేద వేద్యుడైనటువంటి భగవంతుడే స్వయంగా తెలియజేస్తున్నాడు ఈ గీతాశాస్త్రం ద్వారా. ఇంతకీ భగవద్గీత సారంగా మనకు ఏం బోధిస్తోంది? భగవద్గీతలో భగవంతుడు పదే పదే ఏం చెప్తున్నాడు? ఇది మనం గ్రహించవలసినటువంటి ముఖ్యమైన విషయం. ఎందుకంటే మనం ఎంత చదువుకున్నాం అనే దానికంటే ఎంత మనం చదువుకున్న విషయాన్ని ఆచరణలో పెట్టుకొని లాభాన్ని పొందుతున్నాం అనేది ముఖ్యమైన అంశం. ఒకవేళ మనం చదివినటువంటి విషయం ఆచరణలో మనం పెట్టుకోనిదైతే అది మనం చదివినట్లు కాదు, తెలుసుకున్నట్లు కాదు, విన్నట్లు కాదు, వినిపించుకున్నట్లు అంతకంటే కాదు. ఎందుకంటే మన హృదయం దాన్ని అంగీకరించలేదు కాబట్టి అది మన ఆచరణలోకి రాలేదు, దాన్ని మనం గ్రహించలేదు, దాన్ని మనం స్వీకరించలేదు, దాన్ని మనం ఒప్పుకోవట్లేదు, ఇన్ని అర్థాలు వస్తాయి. కాబట్టి మనం నిజంగా భగవద్గీతను అధ్యయనం చేయటం అంటే, అర్థం చేసుకోవటం అంటే, అపార్థం చేసుకోకపోవడం అంటే అర్థం గీతా జ్ఞానం, గీతా సారం మన జీవితంలో, మన ఆచరణలో ఉండటం. భగవంతుడు చెప్తున్నాడు ఎన్నోసార్లు, ఒకసారి కాదు చాలాసార్లు. ఉదాహరణకి పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతమశ్నామి ప్రయతాత్మనః అంటున్నాడు. నాకు మీరు సమర్పించే వస్తువు ముఖ్యం కాదు, నేను దానిని చూడను, నాకు అది కాదు ముఖ్యం, మీ మనస్సు ముఖ్యం, మీ మనస్సులో ఉండే భావం ముఖ్యం అని స్పష్టంగా చెప్తున్నాడు. భక్తి భావంతో మీరు సమర్పించేది నాకు గొప్పది, మీరు ఏది ఇచ్చినా కానీ దానిని నేను స్వీకరిస్తాను. పత్రం కానీ, ఫలం అంటే ఒక ఆకు కానీ, ఒక పండు కానీ, పుష్పం ఒక పువ్వు కానీ, తోయం నీరు కానీ ఏదైనా, అంటే ఇవన్నీ కూడా మనకి సులభంగా లభించేవే. దానికోసం మనం ప్రత్యేకించి ప్రయత్నం పరిశ్రమ చేయవలసిన అవసరం లేదు. కానీ ప్రత్యేకించి శ్రద్ధను వహించి ఆయనకు మనం సమర్పించాల్సింది మన మనస్సును, దానిని కూడా భక్తి భావంతో కూడి ఉండేటట్లు చూసుకోవాలి. హృదయంలో భక్తి గనక లేకపోతే భగవంతుడు మన విషయంలో ప్రసన్నుడు కాడు. మనం ఏది సమర్పించినా కానీ అది ఆయనకు అవసరం లేదు, అనవసరమే. ఎందుకంటే ఆయనకు అవసరమైంది మనం ఇవ్వం కదా, ఇవ్వట్లేదు కదా. పృథివీం రత్న సంపూర్ణాం కృష్ణాజర ప్రయచ్చతి తస్యాప్యన్య మనస్కస్య సులభోన జనార్దనః. కాబట్టి ఆయనకి మన మనస్సు కావాలి, మన భావం కావాలి. భావగ్రాహి జనార్దనః కదా, అందుకని భావాన్ని భగవంతుడు గ్రహిస్తాడు. మరి భావశుద్ధిర్మనుష్యాణం ప్రమాణం సర్వవస్తుషు అని అన్నారు. ఇప్పుడు గంగా నదిలో ఎన్నో చేపలు నివాసాన్ని ఏర్పరచుకొని ఉంటూ ఉంటాయి, మీనాలు. కానీ వాటికి మోక్షం దొరుకుతుందా? అట్లానే దేవాలయంలో, దేవాలయ ప్రాంగణంలో ఎన్నో పక్షి సంఘాలు ఉంటాయి. అంటే పక్షుల యొక్క పరివారం అక్కడే నివాసం ఏర్పరచుకొని ఉంటుంది. మరి వాటికి భగవత్ప్రాప్తి అవుతుందా? భావోజ్జితాస్తే న ఫలం లభంతే. భావం ఉండదు కాబట్టి, భక్తి భావం లేదు కాబట్టి అది పవిత్రమైన ప్రదేశం. ఆ ప్రదేశంలో ఉండటం వలన భగవద్ అనుగ్రహం లభిస్తుంది, భగవంతుడి విషయంలో పరమ ప్రీతి కలుగుతుంది, భగవత్ కృప ప్రసరిస్తుంది. భగవంతుణ్ణి పొందటమే మన జన్మకు లక్ష్యం, ప్రయోజనం. మరి భావం మానవ జన్మకు సంబంధించి ఈ దుర్లభమైనటువంటి అవకాశం ద్వారా ఈ భావాన్ని జీవుడు పొందగలుగుతాడు. ఎందుకంటే నా మానుషం వినాన్యత్ర తత్వజ్ఞానంతు లభ్యతే అంటోంది గరుడ పురాణం. అంటే మానవ జన్మలోనే తత్వజ్ఞానాన్ని పొందే అవకాశం ఉంది. అంటే మనం ఎవరము, మనకి ఏం కావాలో, మన ప్రయోజనం ఏంటో, దానిని సాధించడానికి ఉపాయం ఏంటో, ఆ ఉపాయాన్ని మనం ఆశ్రయించకుండా మనం అడ్డుకుంటున్నవేవో వాటిని ఎట్లా అధిగమించాలో, ఈ జ్ఞానాన్ని మానవుడు మాత్రమే పొందగలుగుతాడు. మరి దేవతలకు కూడా దుర్లభమైనటువంటి మానవ శరీరాన్ని భగవంతుడు జీవుడికి ఇచ్చింది ఆయనకు దగ్గర చేసుకోవడానికే, ఆయన విశేషమైనటువంటి కృపను చూపించడానికే. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, bhagavad gita ద్వారా భగవంతుడు జీవుణ్ణి ప్రత్యక్షంగా తన వచనం ద్వారా, తన వాణి ద్వారా, తన వాక్కు ద్వారా తనను ఆశ్రయించమని చెప్తున్నాడు. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు.
ఎందుకంటే మనస్సే చాలా ప్రధానమైనటువంటిది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః మన ఏవ హి సంసారః చిత్తమేవ హి సంసారః మనఃపరం కారణమామనంతి కదా. కాబట్టి మనస్సే మనం ఎక్కడికి వెళతామనేది నిర్ణయించేది, మనస్సే కర్మను ఆచరించేది, మనస్సే కర్త, మనస్సే మనం మంచి ఫలితాన్ని పొందుతామా దుష్ఫలితాన్ని పొందుతామా, మనం హానిని పొందుతామా శ్రేయస్సును పొందుతామా అనేది నిర్ణయించేది. కాబట్టి మరి మనస్సు మలినంగా ఉంటే మనం ఆచరించే కర్మలు కూడా పాపభూయిష్టమైనవే అవుతాయి. మనస్సు నిర్మలంగా ఉంటే పరిశుద్ధమైనటువంటి భావాలుంటాయి, దివ్యమైనటువంటి భగవద్ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం మనస్సు చేయగలుగుతుంది. అందుకని మనస్సును భగవంతుడికి దగ్గర చేస్తే మనస్సు నిర్మలమై దివ్యం అవుతుంది, భగవత్ కృపను పొందుతుంది. జీవుడి యొక్క జన్మ పరంపర ఏదైతే ఉందో, పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం, మరి ఇది జనన మరణ చక్రం దుఃఖ పరంపర. మరి దుఃఖ పరంపరల నుండి జీవుణ్ణి విముక్తుణ్ణి చేయగలిగే సామర్థ్యం మనస్సుకుంది. మరి మన మనస్సును మనకు శత్రువుగా బలపరచాలనుకుంటే మాయికమైనటువంటి విషయాల్లో ఆసక్తిని పెంచుకుంటాం. మనకు హితాన్ని చేసే పరమ మిత్రునిగా పరమ బంధువుగా మలుచుకోవాలనుకుంటే ఈశ్వరీయ క్షేత్రం విషయంలో ఆసక్తిని పెంచుకుంటాం, భగవంతుడికి అభిముఖులం అవుతాం. అందుకని భగవంతుడు చెప్తున్నాడు, మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిన్ నివేశయ మయ్యర్పిత మనోబుద్ధి. మరి ఎన్నిసార్లు చెప్తున్నాడు, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః అని చెప్తున్నాడు. ఏ భగవంతుడు దుర్లభుడో ఆయన తాను సులభుణ్ణి అని చెప్తున్నాడు. ఎవరైతే నిరంతరం ఆయనను స్మరిస్తారో వాళ్ళకి ఆయన చాలా సులభంగా దొరుకుతానని చెప్తున్నాడు. దుర్లభుణ్ణి కాదని చెప్తున్నాడు ఆయన. మరి చివరిలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని ఇదంతే గుహ్యతమం భూయః ప్రవక్ష్యామ్యనసూయవే ఇష్టోసి మే దృఢమితి తతో వక్ష్యామి తే హితం అని చెప్తున్నాడు భగవంతుడు. మరి ఇంత రహస్యాన్ని, ఇంత శ్రేష్టమైనటువంటి ఉపాయాన్ని ఆయనకు జీవుల విషయంలో ఎంతో ప్రీతి ఉండటం వలన, వాళ్ళ యొక్క పరమహితాన్ని కోరుకునే పరమహితైషి అవటం వలన సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి అన్నాడు కదా. అందుకని చెప్పి ఆయన సకల ప్రాణులకు సుహృత్తు. అందువలన ఆయన్ను శరణు వేడమని చరమోపాయాన్ని, పరమోపాయాన్ని ఉపదేశిస్తున్నాడు. అందుకని bhagavad gita యొక్క సారం భగవంతుణ్ణి శరణు వేడటం. bhagavad gita శరణాగతిని బోధిస్తోంది. bhagavad gita ఈశ్వరుణ్ణి శరణు వేడమని, ప్రపత్తిని చేయమని బోధించే అద్భుతమైనటువంటి శాస్త్రం. అందుకని చెప్పే వల్లభాచార్యులు వారు పరావిద్యగా ప్రపత్తిని శ్లాఘించారు. నహి ప్రపత్తే పరావిద్య అని, ప్రపత్తిని మించిన పరావిద్య లేదని చెప్పారు. దీనినే వేదం ధృవీకరిస్తూ న్యాసమేషాం తపసామతిరిక్తమాహుహు అంటోంది. కాబట్టి న్యాసం, శరణాగతే తపస్సులన్నింటిలోకి కూడా శ్రేష్టమైనటువంటి తపస్సు అని. కాబట్టి భగవంతుడు మనల్ని శ్రేష్టమైన తపస్సు చేయమని చెప్తున్నాడు, పరావిద్యను పొందమని చెప్తున్నాడు, పరమ లాభాన్ని పొందమని చెప్తున్నాడు. పరమ లాభం భగవద్భక్తి. భగవద్భక్తి భగవంతుణ్ణి శరణు వేడటం వలన సిద్ధిస్తుంది. అందుకని భగవంతుణ్ణి శరణు వేడటమే, భగవంతుణ్ణి ఆశ్రయించటమే, ఆ నిశ్చయాన్ని బలంగా కలిగి ఉండటమే మనం పొందవలసినటువంటి పరమ ప్రయోజనం. దీనినే మనకు గీతా శాస్త్రం గీతా సారంగా బోధిస్తోంది. హరయే నమః, గురవే నమః.